నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
సరే, పన్నెండవ తారీఖు మార్చి పన్నెండవ తారీఖు భౌమ అశ్విని యోగం ఏర్పడబోతోంది. ఏంటి భౌమ అశ్విని యోగం అంటే, ఎట్లా వినియోగించుకోవట్లేదు అంటే, ఎట్లాంటి సమస్యల్ని యోగాలన్నీ ఏర్పడేవి ఎందుకు వినియోగించుకుంటే తద్వారా దానికి సంబంధించిన సమస్య నుంచి బయటపడటం కోసం మరి ఒక్కసారి వివరిస్తారా?
తప్పకుండానమ్మా, చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చావు నాకు.
అయ్యో, మీది కదా, అందుకే.
అశ్విని నక్షత్రం మంగళవారం, నేను పుట్టింది కూడా మంగళవారమే, అశ్విని నక్షత్రమే.
అవునా? అయితే ఈ యోగంతోనే పుట్టారు, అందుకే మృత్యుంజయుడయ్యారు. అమ్మ నిజమే, అద్భుతం,
అంతే, చాలా సంతోషం. ఒక అద్భుతమైనటువంటి సందర్భాన్ని గుర్తు చేసావు. అంటే ఏది కూడా ఊరికే జరగదు, భగవత్ సంకల్పం, దైవ సంకల్పం. ఈ జన్మ తీసుకున్నాను నైంటీ నైంటీ ఎయిట్ అంటే నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. అంటే నేను అనారోగ్య సమస్యలతోటే పుట్టా పుట్టడం నాలుగో ఏట వచ్చేంత వరకు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాను. తర్వాత తొమ్మిదవ ఏటలో నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు.
ఇప్పటికీ స్కార్ ఉంది కదా,
గడిచి శుభ్రంగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అయింది. అంటే ఆ తర్వాత ఆ తొమ్మిదో ఏట తర్వాత నేను మళ్ళీ అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడటం ఏం చూడలేదు. అంటే నిజంగా ధర్మం చెప్తుంది మృత్యుంజయ యోగం అని చెప్పేసి. అంటే నేను ఆ రోజు పుట్టాను కాబట్టి నేను నిజంగా <clears throat> లోపల తీసుకెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది పంపించేస్తాను అన్న వాళ్ళు రెండు గంటలు అయింది, రెండున్నర గంటలు, మూడు గంటలు అవుతుంది. మా నాన్నగారికి బయట కంగారు వచ్చింది.
మరి
మనకి ప్రాంతం కాని ప్రాంతం, ఊరు కాని ఊరు అది మెడ్రాస్లో.
ఎక్కడ? మద్రాసులో జరిగింది.
మెడ్రాస్లో అప్పట్లో సర్కార్ ట్రైన్ తప్ప పెద్దగా అది లేదు. మేము మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా నా నా దగ్గర మా నాన్నగారు ఉంటే మా తాతయ్య గారు మా అమ్మగారి దగ్గర ఉండేవారు. మా తాతయ్య గారు ఇక్కడికి వస్తే మా నాన్నగారు అక్కడికి వెళ్ళేవారు. ఇలా ఉండే సమయంలో మా తాతయ్య గారు ఊర్లో ఉన్నారు, మా నాన్నగారు నాతో ఉన్నారు, మా అమ్మమ్మ నేను ఉన్నాం.
అంటే ఇలాంటి సందర్భంలో ఆ మృత్యువుని సాధించాడు నీ కొడుకు అని డాక్టర్లు బయటకు వచ్చి రెండున్నర గంటల తర్వాత.
ఏంటి మీకు హార్ట్లో ఉన్న సమస్య ఏంటి?
హార్ట్ సర్క్యులేటరీ డిజార్డర్, రక్తం ధమనులు సిరల్లోంచి రక్త ప్రవాహం అనేది ఒకే దాంట్లో వెళ్ళడం వల్ల మంచి రక్తం కూడా చెడు రక్తంగా మారిపోవడం వల్ల నేను నాలో నాలో డెవలప్మెంట్ ఉండేది కాదు, ఎప్పుడు ఆ ఇమ్యూనిటీ లేక రెగ్యులర్గా ఫీవర్ రావటం, కోల్డ్ రావటం, చాలా సన్నగా ఉండేవాడిని అప్పటి వరకు.
ఉండేది కాదు. ఓకే.
తర్వాత లేదమ్మా, అప్పట్లో మరి టెక్నాలజీ ఏంటో తెలియదు, ఓపెన్ హార్ట్ సర్జరీ అని చేశారు.
ట్రాన్స్ప్లాంట్ చేశారా?
పూర్తిగా గుండెని బయటకు తీసి పూర్తిగా గుండెని బయటకు తీసి మరి సర్క్యులేషన్స్ అనేది క్లియర్ చేశారు, ఏం చేశారో తెలియదు.
చిన్న పిల్ల
అప్పట్లో అంత టెక్నాలజీ లేదు. ఓపెన్ హార్ట్ సర్జరీ అప్పుడు, ఇప్పుడైతే మనకు చాలా రకాల సర్జరీస్ వచ్చినాయి, అప్పుడు అంత లేదు. ఓపెన్ హార్ట్ సర్జరీ మొత్తం ఓపెన్ చేయటం, బయటకు తీయటం, అది ఏదో చెప్పారు, నాకు అంత ఐడియా లేదు.
తీయటం దాన్ని.
ఇది జరిగింది. తర్వాత నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళలేదు, దానికి సంబంధించి రివ్యూస్కి కూడా వెళ్ళలేదు.
బాబా బాబా, ఆ డాక్టర్లు నిజంగా నిజంగా దేవుళ్ళు.
తర్వాత మళ్ళీ అంత పెద్దగా అప్పట్లో పదహారు వేలు అనుకుంటా, అప్పట్లో పదహారు వేలు.
అయిందా?
తెలిసిన ఆయన రికమెండేషన్ ద్వారా ఎవరో మెడికల్ రిప్రజెంటేటివ్ ఒక ఆయన తన ఫ్రెండ్ కార్డియాలజీ స్పెషలిస్ట్ ప్రైవేట్ ఆ డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి తను తీసుకున్న ఫీజు పదహారు వేలు, మిగతాదంతా ఆ గవర్నమెంట్ హాస్పిటల్ రైల్వే స్టేషన్ ఎదురుగుండా ఉంటుంది హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, దాంట్లో చేశారు. మృత్యుంజయుడిగా బయటకు వచ్చింది. అంటే ఇది ఎందుకు వచ్చింది అంటే ఇలాంటి యోగాలు చాలా ఉంటాయి, అవన్నీ చేయడం ద్వారా అందరూ కూడా బయటపడగలుగుతారు, బయట పడతారు. అందుకు ఎందుకు చెప్పినంటే అశ్వని దేవతలు నా సత్య దసరా వాళ్ళ పేర్లు, సత్య దసరా వాళ్ళ పేర్లు, అశ్విని దేవతల పేర్లు. ఒకళ్ళు డయాగ్నోసిస్ చేస్తారు, ఒకళ్ళు హీల్ చేస్తారు, మెడిసిన్స్ ఇస్తారు అనమాట.
హీల్
మరి అది మంగళవారం వచ్చింది. మంగళవారం అంటేనే మంగళకరమైనది. రోగ నిర్ధారణ చేసుకోవడానికి కానీ, రోగాల నుంచి బయటపడడానికి కానీ, ఏదైనా సర్జరీకి వెళ్తున్నాం సక్సెస్ అయి రావాలంటే అది మంగళవారం చేయించుకోవడం చాలా ఉపయుక్తం, మంచిది.
అవును, వెళ్ళరేమో అసలు, అమ్మో మంగళవారం కదా.
భయం భయపడ మంగళవారం అంటే ఎందుకు భయపడతారు? ఆయన కుజుడు కదా, రక్తకారకుడు.
అవును అవును,
ఆ రోజు దాన్ని మనం చూడగలిగితే చాలా వరకు అద్భుతాలు జరుగుతాయి.
ఓకే ఓకే.
కాబట్టి చాలా విశేషమైనటువంటి యోగం ఇది మనకి. మార్చ్ పన్నెండో తారీఖు అంటే ఈ సీజన్లోనే మనకి శరీరంలో అంటే ఒక్కొక్క సీజన్లోనూ ఒక్కొక్క ఆర్గన్స్ పనిచేస్తుంటాయి.
పన్నెండో తారీఖు.
ఈ సీజన్లో మనం మన లివర్ని, ఊపిరితిత్తుల్ని బలోపేతం చేసుకోవడానికి విశేషమైనటువంటి యోగ్యమైనటువంటి మాసం ఇది. ఫాల్గుణ మాసం కదా.
అవును,
ఫాల్గుణ మాసం చాలా విశేషం. సర్క్యులేటరీ సిస్టమ్స్ చూడండి, మనం ఇందాక మాట్లాడుకుంటున్నాం
ఎంత లింక్ అయిపోయిందో కదా. కరెక్ట్.
సర్క్యులేటరీ సిస్టమ్ హార్ట్కి సంబంధించింది. నేను నా జీవితంలో ఎదుర్కొన్న సమస్య కూడా హార్ట్కి సంబంధించింది.
హార్ట్కి సంబంధించి.
దీనికే పరిష్కారం ఈ మాసంలో మనకి ఈ యోగం కూడా ఉపయోగపడుతుంది.
రైట్ రైట్. ఎట్లా వినియోగించుకోమంటారు అంటే ఎవరైతే మృత్యుతో పోరాడుతూ ఉన్నారో, లేకపోతే డయాగ్నోస్ అవ్వట్లేదు, ప్రాబ్లం ఏంటో కొంతమందికి అసలు డయాగ్నోసే అవ్వదు కదా, దాంతో సమస్యతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది చేతికి అందొచ్చినటువంటి పిల్లలు కోమాలో ఉన్నారు, లేకపోతే ఇట్లాంటివంటే అవి విన్ వినటానికి కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది. భయానకమైన అంటే భయానకమైనటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి వాళ్ళు ఈ రోజున ఎలా వినియోగించుకోవచ్చు, ఏం చేయమంటారు?
అశ్వని సూక్తం అని ఉంటుందమ్మా, ఇంకింతకన్నా మించింది ఇంకేం ఉండదేమో. నువ్వు అడిగినప్పుడు నువ్వు చెప్పావు, చదివాము, అని అందులో ఏముందని చదివాము. దేవి అథర్వణ శీర్ష పారాయణం ఎంతమంది చేయగలుగుతాం? కానీ అప్పటికి నాకేం అనిపించలేదు. వెళ్తూ ఉన్నప్పుడు అనిపించింది ఏంటంటే అశ్విని భౌమ యోగం అనగానే అశ్విని సూక్తానికి మించి వ్యాధి నిర్ధారణ, అపమృత్యు దోషాల నుంచి మనల్ని బయటకు తీసుకురావడానికి ఇంకంతకన్నా ఇంకేముంటుంది.
బ్యూటిఫుల్. అయితే అది మీకు చక్కగా మీరు చదువుతారు కూడా, మాకు చదివి వినిపించేయాలి అయితే.
నేను నలభై ముప్పై రోజులు పారాయణం చేశాను. చాలా అద్భుతాలు దాంట్లోంచి బయటకు వచ్చినాయి.
రైట్.
అయిపోయిన వెంటనే శ్వేతాశ్వ దర్శనం, అశ్విని మీ మీద ఎక్క నేను ఇది చేయటం కూడా జరిగింది.
అవును అవును హార్స్ మీద.
హార్స్ మీద.
ఓకే, బ్యూటిఫుల్ సార్. అయితే ఇట్లాంటి సమస్యతో ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు చదివి వినిపిస్తారు అశ్విని సూక్తం. అందరికి మరి చదువుకోవటం రావచ్చు, రాకపోవచ్చు కదా, వినటం ద్వారా కూడా
వినటం ద్వారా రెగ్యులర్ గా నేర్చి పెట్టేసుకోండి. ఇది ఎప్పటికైనా ఎవరికైనా ఎప్పటికీ ఉపయోగపడుతూ ఉంటుంది.
రైట్. అయితే
కేవలం ఈ ఒక్క రోజు కోసం కాదు, ఇవాళ మనం నేర్చుకోవడానికి మంచి యోగం, నేర్చేసుకుందాం అందరం.
రైట్ రైట్. ఆ అశ్విని సూక్తాన్ని మీరు చదివి వినిపించండి. అంతకన్నా ముందు దైవారాధన కూడా ఒకసారి చెప్పండి సార్, ఆ రోజున ఏం చేయొచ్చు?
ఆ రోజు మనకి మంగళవారం మంగళకరమైనటువంటి రాహుకేతువులు పూజ కూడా చేసుకుంటారు. మూడు టు నాలుగున్నర రాహు సమయంలో అది అది ఎలాగో విశేషంగా చేసుకుంటారు. ఉదయం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి, కుజుడికి సంబంధించి మన మనం అభిషేకాలు చేయించుకుంటాం, అర్చనలు చేస్తాం. అలాగే అమ్మవారికి అదర్ అథర్వశేషం
దేవి అథర్వణ శీర్షం
వన్ మోర్ అమ్మవారికి దేవి అథర్వణ శీర్షం పారాయణం చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు, చేసేవాళ్ళు చేస్తారు. ఇక ఏవీ రాదు అనుకున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదవడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
రైట్. మరి ఆ అశ్విని సూక్తాన్ని ఒకసారి చదివి వినిపిస్తారా?
తప్పకుండా. ప్రపూర్వగౌ పూర్వజౌ చిత్రభాను గిరివాసం సామి తపసాహ్యనంతౌ దివ్యౌ సుపర్ణౌ విరజౌ విమానౌ అధిక్షిపంతౌ భువనాని విశ్వాహ హిరణ్మయౌ శకుని సాంపరాయౌ నాసత్యదస్రౌ సునసౌ వైజయంతౌ శుక్రం వయంతౌ తరసా సువేమ్న వదివ్యతంతౌ వసితం వివస్వతః గ్రస్తాం సుపర్ణస్య బలేన వర్తికాం అముంచతామస్వినౌ సౌభగాయ తావత్సు వృతౌ అనమంతమాయయా వాసత్తమాగా అరుణావదావహన్ షష్టిశ్చ గావః త్రిసదశ్చ దేనవః ఏకం వత్సం సువతీతం దుహంతి నానాగోష్ఠా విహిత ఏకదోహన తావస్వినౌ దుహతో ఘర్మముక్త్యం ఏకాం నాభిం సప్తశత అరాహ శ్రితాః ప్రతిగ అన్యా విసంతిరర్పిత అరాహ అనేమి చక్రం పరివర్తతే అజరం మాయాస్వినౌ సమసక్తి చర్షిణి ఏకం చక్రం వర్తతే ద్వాదశారం షణ్ణాభి ఏకాక్ష అమృతస్య దారం అస్మిన్ దేవా అధి విశ్వే విషక్తాసా వస్వినౌ ముంచతో మా విషీదతం అశ్వినా విందు ముమృతం వృత్తభూయో తిరోదత్తామస్వినౌ దాసపత్ని హిత్వా గిరిమస్వినౌగా ముదాచరంతౌ వృత్తభూయో మహ్నా ప్రస్థితో బలస్య యువాం దిశో జన యదోదసాగ్రే సమానం మూర్ధిరదయానం వియంతి తాసాం యాత మృషయోను ప్రయాంతి దేవా మనుష్యాః క్షితిమాచరంతి యువాం వర్ణాన్ వికురదో విశ్వరూపాన్ తే దీక్షిపంతే భువనాని విశ్వా తే బాణవోప్యనుసృతాశ్చరంతి దేవా మనుష్యాః క్షితిమాచరంతి తౌనా సత్యావస్వినో మహేమ స్రజయంచయా బిభృదః పుష్కరస్య తౌనా సత్యావమృతా వృదా వృతే దేవాస్మత్ప్రదేన సూతే ముఖేన గర్భం లభతాం యువానౌ గతాసురే తత్ప్రపదేన సూతే సద్యో జాతో మాతరమత్తి గర్భః తావస్వినో ముంచతో జీవసేఘ స్తోతుం న శక్నోమి గుణైర్భవంతౌ చక్షుర్విహీనః పది సప్రమోహః దుర్గేహమస్మిన్ ప్రతిదోస్మి కూపే యువాం శరణ్యౌ శరణం ప్రపద్యే. ఇది అశ్విని దేవతా స్తోత్రం సంపూర్ణం.
రైట్, అశ్విని సూక్తం చాలా చాలా చక్కగా ఉంది. అయితే ఇది వినటం ద్వారా, నేర్చుకోవటం ద్వారా ఖచ్చితంగా ఇట్లాంటి అపమృత్యు భయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడడం అనేది జరుగుతుంది.
దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అంటే మీరు అన్నట్టు చాలామంది, నాకు తెలిసి పాపం ఒక అబ్బాయి గత పదిహేను ఇరవై ఏళ్ళుగా కోమాలోనే ఉన్నారు.
అబ్బా,
పరిస్థితి తెలియదు. ఇలాంటివి పనిచేస్తాయి, అద్భుతంగా పనిచేస్తాయి.
అయితే వాళ్ళ దగ్గర వినిపించటమో లేకపోతే వాళ్ళ వాళ్ళు చదవటమో ఇట్లాంటివి చేయొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే మీకు ఇది రెగ్యులర్గా చేయడం వల్ల ఏమవుతుందంటే తదాస్తు దేవతలు అంటారు అశ్విని దేవతలు.
ఆబ్వియస్గా
మనకి ప్రాతకాల సమయంలో ఎవరైనా హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళు ఇది చూసుంటే చూస్తే మీ హాస్పిటల్స్లో దీన్ని ప్లే చేయగలిగితే, ఇది అంటే మూఢనమ్మకం కాదమ్మా, విశ్వాసం.
చాలా ఇబ్బంది దాని నుంచి.
హిందూ ధర్మశాస్త్రం ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం. హాస్పిటల్స్లో ఎక్కడెక్కడైతే అనారోగ్య సమస్యలు ప్రబలుతున్నాయో అక్కడ ప్లే చేస్తూ ఉంటే సొల్యూషన్స్ ఈజీగా దొరుకుతాయి. చేయాల్సింది మళ్ళీ మనమే, ఏ మందు కరెక్ట్గా ఇవ్వాలనేది మనకే స్ఫురణకు వస్తుంది. తద్వారా రోగాలన్నీ కూడా అద్భుతంగా నివారణ అవుతాయి.
అలా నివారణ అయ్యి అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.
సూర్యోస్మిత.
సూర్యోస్మి.